పువ్వు పుట్టగానే పరిమళిస్తుందని చెప్పుకున్నాం. మరి ఆ పువ్వు ఒకే రకమైన వాసన ఉందా, లేకపోతే ఇంకా అనేక రకాల వాసన కలిగి ఉందా అంటే మరి ఏమన్నా పిడదారిన గిట్ట పోతుందా, మరి ఎట్లా ఏంది ఏం కదా. బుడ్డ పోరగాళ్ళకు చిన్నప్పుడే మనం పునాది ఎట్లా వేయాలి, ఎట్లా పెంచాలి, ఏంది ఏం కదా అని ఆలోచన చేస్తుంటాం. కానీ ఈ పిల్లగాడు అమ్మో కొత్త రకం ఐడియా తీసుకొని వచ్చిండు. ఒకసారి వింటే మనకు కూడా అర్థమైంది, బుడ్డ పొరగాళ్ళు కూడా తావన పడతారు. బుడ్డ పొరగాళ్లకు చిన్నప్పుడే మెదడుకు మీద పెడితే పెద్దగా అయినాక మంచి బుద్ధిమంతులు అవుతారు. క్రమశిక్షణ కళా నైపుణ్యంలో ఆరితేరుతారని సామాన్య జనాల మేలుగోరి తన వంతు కళా సాయాన్ని అందిస్తందుకు ముందుకు వచ్చిండులా గీ తమ్ముడు. ఏం చెప్తుండో ఇందా పారి.
రీసెంట్గానే నేను ఒక చిల్డ్రన్స్ మైండ్ పవర్ ఇంప్రూవ్మెంట్ కోసం ఒక ఆర్ట్ బుక్ డిజైన్ చేశాను. అది మన ex Telangana educational minister Sabitha Indra Reddy గారు ఈ బుక్ను ఓపెన్ చేశారు. ఈ బుక్ని ప్రతి ఒక్కరికి చేరాలనే ఉద్దేశంతో ఇలా ఈ బుక్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనం పొందుపరిచిన ఆర్ట్ వర్క్స్ అని ఇక్కడ కంటెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ తీసుకుంటే రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్, తర్వాత పేజీలో రంగులు ఎలా వేయాలి, కలరింగ్స్ ఎలా వేయాలి, మ్యాథమెటిక్స్ తోటి రంగులు ఎలా వేయాలని ఇవ్వటం జరిగింది. జూ పార్క్, నెక్స్ట్ అదేవిధంగా నెంబర్స్ వారీగా రంగులు ఎలా వేయాలి, తర్వాత డాట్స్ కలుపుకుంటూ డ్రాయింగ్స్ ఎలా గీయాలి, మహాత్మా గాంధీ బస్ స్టాండ్, తర్వాత సేమ్ అదేవిధంగా నెంబర్స్ వారీగా డ్రాయింగ్ ఎలా వేయాలి, కలరింగ్ ఎలా వేయాలి. హుస్సేన్ సాగర్ తీసుకుంటే పైన ఇచ్చిన పర్సన్ని హుస్సేన్ సాగర్లో కనిపెట్టాలన్నమాట. రామోజీ ఫిలిం సిటీ, ఇలా హైదరాబాద్లో ప్రసిద్ధిగాంచిన అన్ని ప్లేసెస్ ఇందులో ఇవ్వడం జరిగింది. అలాగే గోల్కొండ ఫోర్ట్. సో ఇవన్నీ చూడటం వల్ల ఒక చిల్డ్రన్స్ మైండ్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది విలేజెస్లో ఉన్న పీపుల్స్కి. అందువల్ల ఈ బుక్ డిజైన్ చేయడం జరిగింది. సైబర్ టవర్స్, అదేవిధంగా మన హైదరాబాద్లో ప్రసిద్ధిగాంచిన చార్మినార్, తర్వాత తీసుకుంటే ఇప్పుడు కొత్తగా హైదరాబాదులో కట్టిన తెలంగాణ సెక్రటరియేట్, ఇవన్నీ ఇందులో పొందుపరచడం జరిగింది ఆర్ట్ రూపంలో. చివరిగా చూసుకుంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, అదేవిధంగా లాస్ట్లో కొంతమందిని ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ ఏ పేజీలో ఉన్నారో ఫైండ్ చేయాలి. ఇలా చూడటం వల్ల ఆ బుక్ అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఆ ఎట్టుందుల్లా ఈ తమ్మిని తట్టి లేపే చిట్టి ఐడియా. ఇక గిసవంటి కళలకు జీవం పోసి ముందుకు తీసుకొస్తాడట, కానీ పైకం లేక పరిశాన్ చేస్తున్నాడనులా పాపం. ఎవరైనా కళా పోషకులు దొరికి ఆర్థిక సాయం చేస్తే ప్రజలకు ఉపయోగపడే పనికి నేను సిద్ధంగా ఉన్నా అని అనుకొస్తుండులా ఈ బుద్ధిగల కళల పనిమంతుడు.